అనంతపురం జిల్లా ఉరవకొండలో ఏఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థులు భారీ ర్యాలీ చేపట్టారు. ఫీజు రియంబర్స్మెంట్ 6,000 కోట్లు విడుదల చేయాలని, రాష్ట్రంలో 10 మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ వందలాది మంది విద్యార్థులతో ర్యాలీ చేపట్టారు. కూటమి ప్రభుత్వ తీరును ఎండగడుతూ విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు కథం తొక్కారు. జిల్లా సహాయ నిరాకరణ చందు మాట్లాడుతూ యువగళం పాదయాత్రలో మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
6,400 కోట్ల రూపాయలు విడుదల చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి ఉరవకొండ పట్టణంలోని ర్యాలీగా వెళ్తూ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా, మరి అదేవిధంగా గతంలో ఇచ్చిన ఎన్నికల్లో హామీలు నెరవేర్చకుండా సూపర్ 6 సూపర్ హిట్ అంటూ విజయోత్సవ మహాసభలు జరుపుకుంటుంది. కానీ విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. మరి ఇవాళ డిగ్రీ విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకోకుండా మరి గతంలో జరిగిన అసెంబ్లీ సమావేశాలు అయితే ఏమి, మరి బడ్జెట్ సమావేశాలు అయితే ఫీజు రింబర్స్మెంట్ సంబంధించి 700 కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నామని పత్రికా ప్రకటన చేశారు. మరి ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క విద్యార్థి అకౌంట్లలో కూడా ఖాతాల్లో కూడా జమ కాలేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ 77 ఏదైతే ఉందో అది వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఆనాడు యువగళ పాదయాత్రలో నారా లోకేష్ గారు హామీ ఇచ్చారు. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయాలనుకున్నదో, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 10 మెడికల్ కళాశాలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే పేరుతో, PPP అనే పేరుతో రాష్ట్ర